హలో వ్యూయర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఈ వీడియో సీనియర్ సిటిజన్స్కి అంకితం చేయబడింది. సో రిటైర్మెంట్ అయినటువంటి 60 సంవత్సరాలు దాటినటువంటి అందరు సీనియర్ సిటిజన్స్కు సక్సెస్ స్టోరీస్ చెప్పడం వల్ల సో మనము ఎంతవరకు జీవించవచ్చు అనేటటువంటి అంశం మీద ఈ పర్టికులర్ వీడియో తీయడం జరిగింది. మనము 60 దాటాగానే చాలా సహజంగా అందరికీ 60 years అయిపోయింది, రిటైర్మెంట్ వచ్చింది అనేటటువంటి భయము అనుకోకుండానే కలుగుతుంది. అయితే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 ప్రకారంగా సో 60 నుంచి 80 సంవత్సరాలు ఉన్నవారిని seniorcitizens అని, 80 దాటిన వాళ్ళను సూపర్ seniorcitizens అని అంటారు. సో 60 దాటిన వాళ్ళు సో చాలా ప్రొడక్టివ్ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకు అనుభవం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళను మనము ఏ విధంగా అనవచ్చు అంటే ఎక్స్పీరియన్స్ సిటిజన్స్ అనే విషయాన్ని మనము చెప్పడం కరెక్ట్గా ఉంటుంది. 70-80 years అనేది ఇంకా productive, more productive age. 60 నుంచి 70 ఏ విధంగా ఉందో 70 నుంచి 80 కూడా more productive age. So మనం హ్యాపీగా ఉండాలంటే నార్మల్గా ఎట్లా ఉండాలి? So how to be happy అని manage your stress levels. If you have a lot of stress in your life, find ways to reduce it. As such, learning if you time. Management techniques. Enjoy yourself, be happy, boost your esteem, have a healthy lifestyle, talk and share, build your resilience, good sleep and positive thinking. So ఇవన్నీ కూడా మనకు తెలియని విషయాలు కాదు, ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. కానీ ఏది కూడా మనసు మీద తీసుకోకుండా ప్రశాంతంగా ఉండే, డబ్బు వల్ల హ్యాపీనెస్ రాదు. మనిషికి ప్రశాంతత, సోషల్ లైఫ్, ఫ్రెండ్స్తో గడపడము, ఫ్రెండ్స్తో మాట్లాడము, తర్వాత రెగ్యులర్గా బాధ్యతలు తీసుకొని మనము వంతుగా మనం ఏం చేయగలుగుతాము సమాజానికి అనేటువంటి ఆలోచన వచ్చినట్లయితే, మనం బిజీగా ఉండగలిగినట్లయితే, స్ట్రెస్ లేకుండా వర్క్ చేయడం అంటే మనకి ఇష్టమైన పనిని మనకు ఎవరు కూడా ఆబ్జెక్ట్ చేసేటటువంటి పరిస్థితులు లేనప్పుడు మనం ఏంటంటే మనం ప్రశాంతంగా మనకు ఇష్టమైన పనిని మనం చేసినట్లయితే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాము. ఇతరులు కూడా సంతోష పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. సో 8 hours అనేది స్లీప్ అనేది చాలా ముఖ్యం. తర్వాత ప్రతిదీ కూడా ఏది కూడా ఈరోజు జరగలేదు రేపు జరుగుతుంది, రేపు జరగలేదు ఎల్లుండి జరుగుతుంది, ఏదంటే తప్పకుండా ఏదో రోజు జరుగుతుంది, టైం ఫ్యాక్టరీ. కానీ ప్రతిదానికి చింతించాల్సినటువంటి అవసరం లేదు. అమెరికా వాళ్ళు ఏ మ్యాసివ్ స్టడీ చేశారు. దాంట్లో Productive age ఏంటంటే 60 to 80 అని చెప్పారు. సో 50 నుంచి 60 సంవత్సరాలు కూడా, సో 50 దాటిన నుంచి యాక్చువల్ productuctiveage start అవుతుంది, 50 నుంచి 80 ఇయర్స్. మనం చూసినట్లయితే నోబెల్ ప్రైజ్ దాదాపుగా 1913 నుంచి 223 వరకు వచ్చినటువంటి నోబెల్ ప్రైజ్ విన్నర్స్ మనం చూసినట్లయితే, సో వాళ్ళందరూ కూడా సో దాదాపు 60 దాటిన వాళ్ళు, 70 దాటిన వాళ్ళు, 80 దాటిన వాళ్ళకు మాత్రమే వచ్చింది. సో వాళ్ళను మనం ఒకసారి చూసినట్లయితే రవీంద్రనాథ్ ఠాగూర్కు 1913లో లిటరేచర్లో, సివి రామన్కు 1930లో ఫిజిక్స్లో, హరగోవింద్ ఖురానాకు మెడిసిన్లో 1968లో, మదర్ తెరెసాకు పీస్ 1979లో, సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ ఫిజిక్స్ 1983లో, అమర్త్య సేన్ ఎకనామిక్స్ 1998లో, వెంకట్ రామన్ రామకృష్ణ కెమిస్ట్రీ 2009లో, Kailash Satyarthi peace 2014, Abhijit Banerjee economics 2019. So AC average ఇప్పుడు ఏది ఫార్చ్యూన్ కంపెనీ 500 కంపెనీలు మనం చూసినట్లయితే సో యావరేజ్ ఏజ్ 63. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు మాత్రమే సీఈఓగా పనిచేయగలుగుతారు. వాళ్ళ యావరేజ్ ఏజ్ మనం చూసినట్లయితే 63 సంవత్సరాలు. మనం టెంపుల్లో కానీ, మస్జిద్లో కానీ, లేకపోతే గురుద్వారాలో కానీ, లేకపోతే మనము ప్రీస్టులు ఎవరైతే మనం అంటామో, గురువులు అంటామో, మత గురువులు అంటామో, వాళ్ళ ఏజ్ యావరేజ్ మనం చూసినట్లయితే సో 65 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే సో ఎక్స్పీరియన్స్ వాళ్ళు చాలా ఈ సొసైటీలో చాలా ముఖ్యమైనటువంటి రోల్ ప్లే చేస్తున్నారు అనేటువంటి విషయం మనకు బోధపడుతుంది. యావరేజ్ లైఫ్ అనేది 76 సంవత్సరాలు. కాబట్టి ఇది 60 నుంచి 80 అనేది చాలా productuctiveage. సో 80 దాటిన తర్వాత మనకంత గ్రేస్గాని మనం భావించి, కాబట్టి ఆరోగ్యకరమైనటువంటి జీవితానికి మనకు అలవాటు పడినట్లయితే ఖచ్చితంగా మనము ఆరోగ్యంగా ఉంటాము. ఇతరులను సంతోషపెట్టి మనం సంతోషంగా ఉండి ప్రతిదానికి నిరుత్సాహపడకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఒక స్టడీ పబ్లిష్ చేశారు, NEJM found that 60 you reach your peak of potential and continue up to age. So ఇది చాలా సీరియస్గా చేసినటువంటి స్టడీ NEJM. So వాళ్ళు చెప్పిన ప్రకారంగా సో 60 నుంచి 80 అనేది చాలా ప్రొటెక్ట్. ఈ సోర్స్ ఏంటంటే New Zealand journal of medicine 218లో publish చేశారు. So here are the example of few success people, those who are setting new records as present. So మనం చూసినట్లయితే నరేంద్ర మోదీ గారిని, సో తన వయసు 74 సంవత్సరాలు. కాబట్టి ఇప్పుడు థర్డ్ టైం కూడా ప్రైమ్ మినిస్టర్గా చేస్తున్నారు. ఎంతో యాక్టివ్గా ఉన్నారు. దాదాపు More than 18 hours work చేస్తున్నారు. కాబట్టి మనం దీన్ని బట్టి అర్థమవుతుందంటే ఏజ్ అనేది క్రైటీరియా కాదు మనిషికి. చాలా ఉత్సాహంగా పనిచేయడం అనేది కూడా ముఖ్యము. సో మనము ఎప్పుడైతే మనకి ఇష్టమైన పని చేస్తామో ఖచ్చితంగా మన లైఫ్ స్పాన్ అనేది కూడా పెరుగుతుంది. అది ప్యాషన్గా చేస్తే, స్ట్రెస్ఫుల్గా చేస్తే మనకు చాలా ఇబ్బందిగా అవుతుంది. అదే నారా చంద్రబాబు నాయుడు వయసు 74 సంవత్సరాలు, ఇప్పుడు third time, so sorry 13th chief minister of Andhra Pradesh. మీరు చూశారు. తర్వాత ఎన్నో స్ట్రగుల్స్ అయిపోయినాక ఒక టర్మ్లో జగన్ ఉన్నారు. తర్వాత అన్ని ఒడిదుడుకులు కూడా తట్టుకొని మళ్ళీ తను సీఎం కావడము. రెండోది ఇప్పుడు ప్రస్తుతం ఇండియా గవర్నమెంట్లో తను రెండో పొజిషన్లో ఉండడము, కీ రోల్ ప్లే చేయడము, తర్వాత ఎన్డీఏకి సపోర్ట్ చేయడము, తర్వాత తను నితీష్ వీళ్ళిద్దరు సపోర్ట్ చేయడం వల్లే ప్రజెంట్ గవర్నమెంట్ బీజేపీ వాళ్ళు రూల్ చేయగలుగుతుంది. వాళ్ళకు స్ట్రెంగ్త్ ఒరిజినల్గా వచ్చింది మెజారిటీ కంటే తక్కువ కాబట్టి వీళ్ళ మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు ఈ సోషల్ లైఫ్లో, ప్రజల్లో, పొలిటికల్గా అనేది మనం గమనించినట్లయితే మనకు అనేది ఉత్సాహం వస్తుంది. మనం మన చీఫ్ మినిస్టర్ ఇంతకుముందు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చూసాము. ఇప్పుడు ఈ టర్మ్ అతను కాకుండా సో మనకు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. కాబట్టి తెలంగాణ సాధనలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు 1954 17 ఫిబ్రవరిలో జన్మించారు. వారి వయసు 70 సంవత్సరాలు. సో వెంకయ్య నాయుడు మనకు తెలుసు, వైస్ ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేశారు. ప్రస్తుతం అతను రిటైర్మెంట్లో ఉన్నారు. 75 years of old, ఇంకా కూడా చాలా యాక్టివ్గా లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో మన్మోహన్ సింగ్ మనం చాలా 91 years old. So చాలా మంది ఇప్పుడు నేను చెప్పే ప్రజెంటేషన్లో 98 years ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రైమ్ మినిస్టర్గా వర్క్ చేశారు. సో వాళ్ళు ఈ విధంగా ఉండడానికి ముఖ్యమైనటువంటి కారణము ఏంటి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు తీసుకునేటటువంటి ఆహారం ఏంటి, వాళ్ళ ఆలోచన పద్ధతులు ఏంటి అని మనం బాగా సున్నితంగా గ్రహించినట్లయితే మనకు ఒక రకమైనటువంటి ఉత్సాహం వస్తుంది. మనం అగ్రికల్చర్లో సో 73 years old, తనకు ఎన్నో అవార్డ్స్ వచ్చింది. ఇతను సికింద్రాబాద్లో ఉంటారు. Chintala Venkatareddy, who hails from Alwal, Secunderabad, doing organic farming since 4 decades. So he won many states and central award before. So I just wanted to take అన్ని ఫీల్డ్లో ఉండేటటువంటి ప్రముఖులు నేను తీసుకోవడం జరిగింది. ఇక్కడ చాలా గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ చుక్కా రామయ్య గారు. చుక్కా రామయ్య గారు వయసు 98 సంవత్సరాలు. 98 సంవత్సరాలు. నేను చాలా నిరాడంబర వ్యక్తి. నేను చాలా క్లోజ్గా అసోసియేట్ అయ్యి కలవడం జరిగింది. తర్వాత తను దేనికి కూడా ఆస్పిరెంట్ కాదు, దేని మీద అటాచ్మెంట్ లేదు. రైట్ ఫ్రమ్ the beginning చూశాను, చాలా సింపుల్ లివింగ్, హై థింకింగ్, తర్వాత వరల్డ్ వైడ్ గొప్ప నేమ్ ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు మాత్రమే ఎక్కువ కాలం జీవించగలుగుతారు. సో వాళ్ళకి అటాచ్మెంట్ అనేది ఉండదు, చాలా సింపుల్ లైఫ్, హై థింకింగ్. కాబట్టి ఇది గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. చుక్కా రామయ్య వరల్డ్ ఫేమస్ ఇంటలెక్చువల్స్, ఆయన కూడా చాలా సాదా సీదా జీవనాన్ని గడుపుతున్నారు. సో అదేవిధంగా మనం చూసినట్లయితే హైదరాబాద్లో సో టాప్ 10 బిలియనర్స్లో 7 ఫ్రమ్ ఫార్మటికల్స్, ముగ్గురు వచ్చేసి మనకు ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు. సో వాళ్ళ జస్ట్ పేర్లు మనం చెప్పుకుందాము. Muralidevi, so Devi's lab, Parthasarathi Reddy Hetero drugs, Pichireddy MEL, so PV Krishna Reddy MEL, M Satyanarayana Reddy MSN, so G Amarnath Reddy GAR, K Satish Reddy doctor Reddy lab, PV Ramprasad Reddy Aurobindo pharma, so GV Prasad doctor Reddy's lab, so Rameshwar Rao My Homes, తర్వాత Venkateshwar Sutin pharma, and then Ayodhya Reddy ఇతను వచ్చి రామ్కి గ్రూప్. కాబట్టి ఇవన్నీ మనం చూసినట్లయితే సో సక్సెస్ పీపుల్ వాళ్ళ వయసు కూడా దాదాపు సో మోర్ దెన్ 60 years పైన ఉన్నటువంటి వాళ్ళు. So few example of who set new records in the past. ఇంతకుముందు రికార్డ్స్ సృష్టించిన వాళ్ళ గురించి మనం తెలుసుకున్నట్లయితే సో ముఖ్యమైనటువంటి అతను సో మనకు తెలుగు ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి నందమూరి తారక రామ మనకు గుర్తొస్తారు. సో అతను 60వ బర్త్డే రోజు తను పార్టీ స్థాపించడం జరిగింది. సో తర్వాత 1996లో ఇది తుది శ్వాస విడిచారు. కాబట్టి అతను అంటే ఇటువంటి ఇప్పుడు ఏదన్నా పొలిటికల్ పార్టీ స్టార్ట్ చేయడానికి అతను అప్రోప్రియేట్ ఏజ్ ఉన్నది 60th year. So అది మనం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం. సో పివి నరసింహారావు మనకు తెలుసు, ప్రైమ్ మినిస్టర్గా వర్క్ చేశారు. తర్వాత ఈ పర్టికులర్గా he is best known for introducing sweeping reform economic and that liberalise the Indian economy. కాబట్టి ఇతను June 28, 1921లో అయ్యారు. 9. సో కాబట్టి అతని గురించి మనం నిజంగా పివి నరసింహారావు హైవే కూడా ఉంది మనకు హైదరాబాద్లో. కాబట్టి తను చేసినటువంటి రిఫార్మ్స్ వల్ల సో ఒక తెలుగువాడు ప్రైమ్ మినిస్టర్గా ఉండి సక్సెస్ఫుల్గా రన్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. తనకు అసిస్టెంట్గా బిపిఆర్ విఠల్, అతని ఏజ్ కూడా దాదాపు, సో అతను he is also no more, but I think we need to learn from the people. So అతను ఎన్నో భాషలు, పివి నరసింహారావు ముఖ్యంగా చెప్పాలంటే బహుభాషా కోవిదుడు. చాలా చక్కని అడ్మినిస్ట్రేషన్ చేయడం వల్ల మనము ఇండియన్ అంటే ఈ ఎకనామిక్ లిబరలైజేషన్కు మొదటి స్టెప్ వేశాడు అనే దాంట్లో సందేహం లేదు. మనం చూసినట్లయితే నీలం సంజీవరెడ్డి, సో అతను 64th ఇయర్లో he became the youngest even person elected president of India. కాబట్టి నీలం సంజీవరెడ్డి గారు. తర్వాత మనం ఇక్కడ లిటరరీ ఫీల్డ్లో చూసినట్లయితే నారాయణ రెడ్డి, సో తర్వాత దాశరథి రంగాచార్య, సో అతను వీళ్ళు కూడా ప్రముఖులు. కాబట్టి వాళ్ళ పర్టికులర్గా వాళ్ళ లిటరీ ఫీల్డ్లో చాలా అనుభవజ్ఞులు. వాళ్ళు కూడా చాలా సక్సెస్ఫుల్గా ఈ లిటరీ ఫీల్డ్లో ఉన్నారు. దాశరథి రంగాచార్య గారు అయినా కానీ, శ్రీ నారాయణ రెడ్డి గారు కానీ. సో ఇంతకుముందు నేను చెప్పినప్పుడు బీపీఆర్ విఠల్ 1950 బ్యాచ్ అతను. సో 93 సంవత్సరాలు ఉన్నప్పుడు అతను he was passed away. కాబట్టి అంటే దీన్ని బట్టి మనకు అర్థమేమవుతుంది, people can live a longer longer life. So only if they live a simple life, simple and then వాళ్ళకు ఇష్టమైనటువంటి పనిని ప్యాషన్గా తీసుకున్నటువంటి వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉన్నారు. మనము అక్కినేని నాగేశ్వరరావు గారు చూసినట్లయితే 1923 20 సెప్టెంబర్లో బార్న్ అయ్యారు. తనకు 90 సంవత్సరాల్లో అతను ఇది అయ్యాడు. Died on 22nd January 2014. Awards Padma Vibhushan, Padma Bhushan, Padmashri, Dadasaheb Phalke award. So ఇవన్నీ కూడా అతని ఈ రీసెంట్గా మనము రామోజీరావు గారు ఫిలిం సిటీలో మనం ఇది కావడం చూసాము 83 ఇయర్స్లో. సో అతను ఈటీవీ, తర్వాత Ramoji film city, Usha Kiran movies, తర్వాత ఒక చేంజ్ ఆఫ్ గవర్నమెంట్ కూడా, సో కాంగ్రెస్ గవర్నమెంట్ను ఎన్టీ రామారావును ప్రోత్సహించి సో ఆ గవర్నమెంట్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం కూడా రామోజీరావు. సో అతను చాలా సింపుల్ లైఫ్, ఎంతో ఆస్తులు డబ్బులు ఉన్నా కూడా, ఎన్నో ఎస్టాబ్లిష్మెంట్స్ తనకున్నా కూడా చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేశాడు. కాబట్టి ఇది మనకు సింపుల్ లైఫ్ లీడ్ చేస్తే మనుషులు ఎక్కువ కాలం ఉండగలరు. అటాచ్మెంట్ అనేది దేని మీద ఉండనప్పుడు ఖచ్చితంగా people will have a longer, longer, longer life. So if you are between 60, 70 or 70, 80 or even 80 plus also, so this is the best second year also. కాబట్టి ఇది మనకు productuctiveage. ఈ ఏజ్ పెరుగుతుందనేటటువంటి బాధ కాకుండా మనం ఎంత ప్రొడక్టివ్గా వర్క్ చేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనకు. కాబట్టి ఖచ్చితంగా మనిషి.
Don't panic even if you have health issues. Your will power will save you from the present crisis. All the best. Only what I can say is, so passion ఉంటే, మనకు ఒక సింపుల్ లైఫ్ ఉంటే, సో మనకు ఇష్టమైన సబ్జెక్ట్ మీద మనము. Don't panic even if you have health issues. Your will power.